దూరదర్శన్లో మరొక మంచి కార్యక్రమం రాబోతూ ఉంది. ఇది యానిమేషన్ సిరీస్ రాముడి గురించి. వివరాలు ఏంటంటే శ్రీరాముడి జీవిత చరిత్ర, రామాయణ విశేషాలు, వీటికి సంబంధించి రూపొందించినటువంటి యానిమేషన్ సిరీస్ దూరదర్శన్లో ప్రసారం చేయనున్నారు. యాభై రెండు ఎపిసోడ్ల ఈ సిరీస్ను Sriman Rama అనే పేరుతో త్వరలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఈ సిరీస్ను హైదరాబాద్కు చెందిన మారా క్రియేషన్స్ వారు రూపొందించారు. ఈ ఆదివారం అంటే జూలై ఏడు నుంచి ఈ సిరీస్ ప్రారంభం కానుంది. భారతీయులను మరోసారి భక్తిభావంలో ముంచేయడానికి, ఆ కావ్యంలోని పాత్రలను మళ్ళీ గుర్తు చేసి ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేయడానికి ఇది మరో ప్రయత్నంగా చెబుతూ ఉన్నారు. రామాయణం ప్రపంచవ్యాప్తంగా వివిధ భాషల్లో రకరకాల రూపాల్లో చెప్పబడింది. ఇప్పుడు అదే స్ఫూర్తితో, భక్తితో హైదరాబాద్కు చెందిన మారా క్రియేషన్స్ Sriman Rama అనే యానిమేటెడ్ టెలివిజన్ సిరీస్ను అభివృద్ధి చేసింది. జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నుంచి ప్రతి వారము మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు దూరదర్శన్లో ప్రీమియర్ను ప్రదర్శించడానికి నిర్ణయం తీసుకున్నారు. Sriman Rama యానిమేషన్ సిరీస్ భారతదేశం యొక్క గొప్ప సాంస్కృతిక, ఆధ్యాత్మిక వారసత్వం గురించి వీక్షకులను అలరించడమే కాకుండా వారికి అవగాహన కల్పించడం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. సిరీస్ యొక్క సారాంశమంతా వాస్తవం అని వాగ్దానం చేస్తున్నాం అని ఈ సిరీస్ ప్రచారకర్త రామచంద్ర విష్ణుభట్ట తెలిపారు. వినోద పరిశ్రమలో పిల్లల యానిమేషన్కు మంచి క్రేజ్ ఉంది. నూట నలభై కోట్ల మంది జనాభాలో నలభై కోట్ల మంది పదిహేనేళ్ల కంటే తక్కువ వయస్సున్న వారు ఉన్నారు. వీరంతా ప్రస్తుత సోషల్ మీడియాతో కనెక్ట్ అయిన వారై ఉన్నారు. వీరిని లక్ష్యంగా చేసుకుని మన సాంస్కృతిక చరిత్రను అందించడమే బాధ్యతగా దీన్ని రూపొందించినట్లు వెల్లడించారు. Sriman Rama సిరీస్ యానిమేషన్ ఫార్మాట్లో పిల్లల మరియు కుటుంబ సభ్యులను ఆకట్టుకునేలా రూపొందించబడింది. ఈ ధారావాహిక గొప్ప సాంస్కృతిక నేపథ్యాలు, జీవిత విలువలను అందిస్తుంది. ప్రతి ఎపిసోడ్లో శ్రీరాముని సద్గుణాలు అంతర్లీనంగా వర్ణించబడతాయి. విద్యా వినోదం రెండింటినీ అందిస్తుంది. గొప్ప కథాకథనం, ఆకట్టుకునే పాత్రలు, విజువల్ వండర్తో Sriman Rama భారతీయ టెలివిజన్లో ఒక మైలురాయిగా మారడానికి సిద్ధంగా ఉంది అని ఈ సిరీస్ నిర్మాతలు చెబుతూ ఉన్నారు. జాతీయ అవార్డు గ్రహీత శ్రీ సత్యకాశి భార్గవ ఈ సిరీస్కు రచన మరియు దర్శకత్వం వహించారు.